హాయ్ ఎవ్రీవన్. మరి టెట్ సంబంధించి కావచ్చు, మరి డిఎస్సి సంబంధించి, అలాగే మరి ఇతరత్ర అంశాలు సీటెట్ సంబంధించి ఒకసారి మనం డీటెయిల్స్ పరిశీలిస్తే, మరి సీటెట్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎగ్జామ్ సంబంధించి ఫలితాలు కూడా వచ్చిన విషయం తెలిసిందే. మరి ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వరకు చూస్తే మనం జనవరి ఎనిమిది రోజు మనకు ఇందుకు సంబంధించిన రిజల్ట్ కూడా రావడం జరిగింది. మరి సీటెట్ సంబంధించి ఒకసారి మనం మొత్తం పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి డీటెయిల్స్ చూస్తే మొత్తం ఆరు లక్షల ఎనభై ఆరు వేల నూట తొంభై ఏడు మంది అప్లై చేస్తే మొత్తానికి ఐదు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది పరీక్ష హాజరవ్వడం జరిగింది. మరి క్వాలిఫై అభ్యర్థుల సంఖ్య మాత్రం చాలా తక్కువ అని చెప్పవచ్చు. మొత్తం క్వాలిఫై అయిన అభ్యర్థుల సంఖ్య పేపర్ వన్లో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది. అలా పేపర్ టూలో చూస్తే పదమూడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది అప్లై చేస్తే మరి పదకొండు లక్షల ముప్పై ఆరు వేల ఎనభై ఏడు మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. మరి ఇందులో కేవలం ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. Paper one, paper two almost same pass అయ్యారు. కానీ ఇక్కడ పేపర్ వన్ చూస్తే ఆరు లక్షల అప్లికేషన్లు, అంటే దాదాపు ఏడు లక్షల అప్లికేషన్లు. పేపర్ టూ చూస్తే పదమూడు లక్షల అరవై రెండు వేలు. మరి పర్సంటేజ్ విధానం చాలా అతి అతి స్వల్పంగా ఉండడానికి కారణం ఖచ్చితంగా మరి చాలా కారణాలు ఉన్నాయి. మన స్టేట్లో అయితేనేమో పేపర్ వన్ సంబంధించి మరి యావరేజ్గా ఫార్టీ టు సిక్స్టీ వస్తున్నాయి, అంటే ఎవ్రీ ఒక్కొక్కటి ఒక్కో రకంగా. మరి పేపర్ టూ సంబంధించి థర్టీ టు ఫిఫ్టీ మధ్యలో వస్తున్నాయి, ఒకసారి ట్వంటీ ఫైవ్ కూడా రావడం జరిగింది. మరి సెంట్రల్ టెట్ చూస్తే మాత్రం సీటెట్లో చాలా దారుణంగా మరి paper one, paper two percentage చాలా దారుణంగా ఉంటుంది. ఇప్పుడు కాదు, ప్రతిసారి కూడా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిసారి పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి సీటెట్ సంబంధించి మరి చాలా స్వల్పంగా ఉండడానికి కారణం ఖచ్చితంగా ఈ పాస్ మార్కులు కావచ్చు, అలాగే మరి భాషల సమస్య కావచ్చు. మొత్తానికి మరి జనరల్ సంబంధించి ఎనభై మార్కులు, అలాగే మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ సంబంధించి ఎనభై రెండు మార్కులు, అంటే యాభై శాతం సంబంధించి ఎనభై రెండున్నర ఎనభై మూడు మార్కులు వస్తేనే క్వాలిఫైగా నిర్ణయిస్తున్నారు. మరి కేవలం ఐదు శాతం మాత్రమే సడలింపిస్తున్నారు. మరి రాష్ట్రంలో మాత్రం వేరు వేరు ఉంటుంది. కానీ సెంట్రల్ టెట్లో మాత్రం కేవలం ఐదు శాతమే సడలింపు ఇవ్వడం, అంటే అందరికీ తొంభై మార్కులు సిక్స్టీ పర్సెంట్ రావడం, మరి రిజర్వేషన్ కేటగిరీ వారికి ఐదు శాతం మాత్రమే సడలింపు ఇవ్వడం వల్ల మరి ఎనభై మూడు మార్కులు రావాలంటే చాలా ఎనభై రెండున్నర అంటే ఎనభై మూడు మార్కులు రావాలంటే చాలా కఠినంగా ఉన్నాయి. మరి అలాగే భాష సమస్యలు చాలా కీలకం. ఇక్కడ చాలామందికి మన స్టేట్లో కూడా టెట్ మార్కులు వెనుకబడిన కారణం ఖచ్చితంగా ఇంగ్లీష్ చెప్పవచ్చు. కానీ ఇక్కడ సీటెట్ చూస్తే మరి ఓవరాల్గా మొత్తం క్వశ్చన్స్ కూడా ఇంగ్లీష్లో ఉండడం వల్ల అభ్యర్థులకు అంటే తెలుగు గ్రామర్ తప్పించి మిగతా అన్ని అంశాలు కూడా ఇంగ్లీష్లో ఉండడం చాలా మైనస్ అవుతుంది. ఎవరైతే కొంచెం ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉంటుందో, అంటే ఏ స్టేట్ అయినా కాదు ప్రతి స్టేట్లో కూడా ఇట్లా ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ సమస్య కూడా ఖచ్చితంగా హిందీ హిందీ అనేది ఇంగ్లీష్ అనేది కొంచెం వెనుక అంటే ఆయా లాంగ్వేజ్ సంబంధించి ప్రాంతీయ భాష ఉండడం కన్నా మరి ఇంగ్లీష్ హిందీలో ఉంటే ఖచ్చితంగా అభ్యర్థులకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సీటెట్లో ఈ ఫలిత ఫలితాలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. మొత్తానికి పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి చాలా స్వల్పంగా ప్రతిసారి కూడా పాస్ అవ్వడం జరుగుతుంది. మొత్తానికి మరి ఇది సీటెట్ అప్డేట్. అలాగే మరి మన రాష్ట్రంలో చూస్తే ఈరోజు ఒక వార్త కూడా రావడం జరిగింది. మరి తప్పుడు పత్రాలతో ఉపాధ్యాయ కొలువు, అంటే హైదరాబాద్ సంబంధించిన విషయం. గతంలో కూడా మన వెరిఫికేషన్ సమయంలో కూడా ఇది వార్త వెలుగులోకి వచ్చి కలెక్టర్ గారు అప్పుడు చర్యలు తీసుకున్నారు. మళ్ళీ దీనికి సంబంధించి కూడా మరి ఫైల్ మొత్తం క్లియర్. ముప్పై నాలుగు మందిని గుర్తించిన హైదరాబాద్ కలెక్టర్. మరి నకిలీ బోనోఫైడ్ అమ్మ సంబంధించి మరి హైదరాబాద్లో ముఖ్యంగా మరి ఈ వన్ టు సెవెంత్ క్లాస్ అనేది నిర్ణయించడం వల్ల ఖచ్చితంగా ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. మరి గతంలో సిక్స్ టు టెన్ ఉండడం వల్ల కొంచెం సమస్య ఉత్పన్నం కాలేదు. కానీ ఇప్పుడు వన్ టు సెవెన్ సంబంధించి నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు సంబంధించి మరి ఒకే దగ్గర ఉండడం వల్ల దీనికి సంబంధించిన వివాదం నెలకొంటుంది. ఎందుకంటే ఒకటి నుంచి ఏడో తరగతి లోపు నాలుగు సంవత్సరాలు ఒకటే తరగతికి సంబంధించి మరి ఈ కొత్తగా నిర్ణయించడం వల్ల, కొత్త జోనల్ సిస్టమ్ నిర్ణయించడం వల్ల మరి హైదరాబాద్లో ముఖ్యంగా మరి నాన్ లోకల్ కావచ్చు, ఇతరత్ర ప్రాంతాల వారు హైదరాబాద్ సంబంధించి మరి చాలా ప్రైవేట్ స్కూల్ ఉండడం వల్ల మరి ఎక్కడ ఎవరు లేకుండా చాలా నకిలీ బోనఫైడ్ రావడం వల్ల ఖచ్చితంగా కలెక్టర్ గారు గుర్తించి మరి ఇరవై మూడు మందిని నకిలీ అని ప్రాథమికంగా తెలియంది. మరి వీరంతా హైదరాబాద్ స్థానికత కోసం నగరంలో మూతపడ్డ ప్రైవేట్ పాఠశాలలో చదివినట్టు బోనఫైడ్ పత్రాలు సమర్పించారు. పాఠశాల మూతపడితే వాటిలో ఎలా చదువుకున్నారో అధికారులు అవమానం అనుమానం వచ్చి విద్యాశాఖ అధికారులు నియామక పత్రాలు ఇవ్వలేదని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మరి చదువుకోకుండానే డిఎడ్ ధృవపత్రాలు, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టుకు డిఎడ్ అర్హత తప్పనిసరి. ఉపాధ్యాయ పోస్టుకు ఎంపికైన పదకొండు మందిలో ఏపీలో డిఎడ్ పూర్తి చేసిన ధృవపత్రం సమర్పించారు. అంటే ఏపీలో చేసినట్టు సమర్పించారు. మరి ఇక్కడ విషయం ఏంటంటే డిఎస్సి పరీక్ష రాసి ఉత్తీర్ణయ్యారు. ఈ పదకొండు మంది ఓ ప్రభుత్వ కార్యాలయంలో పొరుగు సేవల విభాగంలో పనిచేశారు. అవుట్సోర్సింగ్ సంబంధించి వాళ్ళు పనిచేస్తే మరి జీతాలు తీసుకున్నారు. మరి హైదరాబాద్లో విధులు నిర్వహిస్తూ వీరంతా పక్క రాష్ట్రంలో ఎలా డిఎడ్ చదువుకున్నారన్న అనుమానంతో జిల్లా కలెక్టర్ అనుదీప్ విచారించారు. ఈ పదకొండు మంది తరగతులకు హాజరు కాకుండా బీఎడ్ పూర్తి చేశారని, మరి పరీక్షలు అప్పుడే అక్కడికి వెళ్తుంటారు వెళ్ళుంటారని విచారణ అధికారులు నిర్ధారించారు అని ఇవ్వడం జరిగింది. అంటే కేవలం పరీక్షలకు మాత్రం వెళ్ళి మరి తరగతులకు హాజరు కాకుండా ఎలా కంప్లీట్ చేశారని ఇక్కడ బీఎడ్ అని ఇచ్చారు. మరి పైన సెకండ్ గ్రేడ్ సంబంధించి డిఎడ్ అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే మరి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సంబంధించి కూడా వివాదం ఉంది. అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులో కూడా మరి బీఈడి సంబంధించి ఏపీలో చేసి ఇక్కడ అవుట్సోర్సింగ్ సంబంధించి జాబ్ చేస్తారని ఈ ఉద్దేశం, వార్తా ఉద్దేశం. మరి ఎలా ఉంటారని మొత్తానికైతే ఖచ్చితంగా మరి ఎవరైతే ఈ నకిలీ తేలేదో ఖచ్చితంగా మరి వెనక అభ్యర్థులకు కొన్ని జిల్లాల్లో పోస్టింగ్స్ కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు కొంచెం క్లియర్ చేస్తే బార్డర్లో మిస్ అయిన వారు కావచ్చు, మరి సెకండ్ లిస్ట్ ఇస్తే ఖచ్చితంగా వెసులుబాటు ఉంటుంది. మొత్తానికి విద్యాశాఖ అధికారులు అడిగితే మనం సెకండ్ లిస్ట్ కూడా అడగడం జరిగింది. అడిగితే మరి ఇక్కడ ఏమంటున్నారంటే ఎవరైతే సాంకేతికంగా ఎవరైతే మిస్ అయ్యో వారి మాత్రం పరిశీలిస్తున్నారు. మరి సెకండ్ లిస్ట్ అయితే ఉద్దేశం నోటికేం లేదని అధికారులు సమాధానిస్తున్నారు. కానీ ఇక్కడ మరి వెరిఫికేషన్లో తప్పుడు ధృవపత్రాలు ఉంటాయి, లేదంటే వెరిఫికేషన్ ఎవరు రిజెక్ట్ అయ్యారు ఖచ్చితంగా వారి ప్లేస్లో సెకండ్ సెకండ్ వారికి ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే ఖచ్చితంగా ఎవరైతే నష్టపోయారో వారికి లాభం జరిగే, అంటే ఎవరైతే బార్డర్లో ఉండి జాబ్ రాని కారణంగా వారి పెండింగ్లో ఉన్నారో ఖచ్చితంగా వారికి ఇస్తే వారికి న్యాయం జరుగుతుంది. విదేశ అధికారులు గతంలోనే వెంట వెంటనే ఇస్తే ఈ అంశం అప్పుడే సమసిపోయేది. కానీ ఇక్కడ పెండింగ్ ఉండడం వల్ల కొన్ని జిల్లాలు ఇప్పుడు కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, మరి ఇతరత్ర అంశాలు ఎవరైనా జైనింగ్ కాని పోస్టులు కూడా వెనక అభ్యర్థులకు ఇస్తే చాలా బాగుండేది. విద్యా విదేశాఖ అధికారులు త్వరగానే తీసుకుంటే బాగుండేది. ఖచ్చితంగా మరి ఈ డిఎస్సిని మాత్రం కొన్ని పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా విదేశాఖ అధికారులు కూడా ముందుగానే రెండు రెండు పోస్టులు వచ్చిన వాళ్ళని ఒక పోస్టు తొలగించి ఒక పోస్ట్ ఇవ్వడం వల్ల కూడా అదనంగా కొంతమంది జాబ్స్ వచ్చాయి. అలాగే మరి మనం గతంలో విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఎక్స్ సర్వీస్ సంబంధించి కావచ్చు, అలాగే ఇతరత్ర అంశాలు అభ్యర్థులు లేని కారణంగా ఓపెన్ పోస్టులు కలపాలని ఖచ్చితంగా ఓపెన్ పోస్టులోన అన్ని పోస్టులు కలిపి అలా కూడా ప్రతి జిల్లాలో ఒక మూడు నాలుగు మందికి ఎక్కువ కూడా జాబ్స్ రావడం జరిగింది. ఎక్కడైతే పెండింగ్లో ఉన్నారో ఖచ్చితంగా కొంచెం పోస్ట్ క్లియర్ చేస్తే అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. మొత్తానికి ఇది ఇక మరి రాష్ట్రం సంబంధించి టెట్ సంబంధించి మరి ఇప్పటికే అబ్జెక్షన్ ప్రక్రియ ముగిసింది. మరి త్వరలోనే ఫిబ్రవరి ఐదో తేదీన టెట్ సంబంధించి ఫలితాలు విడుదల కాబోతున్నాయి. అంటే ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది కాబట్టి మరి దీనికి సంబంధించి ఈరోజు కమిషనర్ కూడా క్లారిటీగా విద్యాశాఖ అధికారులు మరి ఎలక్షన్ కమిషన్తో మాట్లాడాలని నిర్ణయించారు. ఎందుకంటే అర్హతా పరీక్ష కాబట్టి, అలాగే మరి టీచర్ సంబంధించి ఎమ్మెల్సీ కోడ్ ఉంది నేపథ్యంలో మరి ఒకసారి రెండు వేల పదహారులో ఇలాంటి అబ్జెక్షన్ చేస్తే మళ్ళీ సడలింపు ఇచ్చారు. మరి విద్యాశాఖ అధికారులు ఫిబ్రవరి ఐదున ఫలితాలు విడుదల చేయాలనే ఉద్దేశంతోనే ఆల్రెడీ ప్రాథమికకి సంబంధించి అబ్జెక్షన్ తీసుకున్నారు. అలాగే ఈ ఫైనల్కి సంబంధించి కావచ్చు, అలాగే మరి రిజల్ట్ సంబంధించి కసరత్తు ప్రారంభించారు. ఫిబ్రవరి ఐదున ఫలితాలు విడుదల చేయాలని విద్యాశాఖ అధికారులు నిర్ణయించుకున్నారు. కానీ మరి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ నుంచి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే తొలగించుకొని ఫలితాలు ఇచ్చే యోచనలో విద్యాశాఖ అధికారులు ఉన్నారు. మొత్తానికి మనకు ఈ టెట్ సంబంధించిన తర్వాత మరి డిఎస్ సంబంధించి అయితే ఖచ్చితంగా మనం ఈ ఫిబ్రవరిలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడ్ ఉంది కాబట్టి ఏ నోటికి రావడం వీల్లేదు. కానీ మరి అలాగే రాబోయే కాలంలో మరి స్థానిక సంస్థలు కావచ్చు, ఇతరత్ర అంశాలు అడ్డు రాకుండా ఖచ్చితంగా మరి మన కమిషనర్ గారు మనతో చెప్పినట్టు మేలో ఏప్రిల్ లోపు అయితే వచ్చే అవకాశం కానీ మేలో మాత్రం ఖచ్చితంగా డిఎస్సి వచ్చే ఉద్దేశం ఉందని సార్ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఆరు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి మనకు మే లోపు ఇవన్నీ సాంకేతిక అంశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలు అని తొలగితే ఖచ్చితంగా మే లోపు, అంటే మే లోపు కాకుండా మే తర్వాత డిఎస్సి ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మొత్తం మొత్తానికి మన విద్యా కమిషనర్ కూడా మనతోని మేలో అదే మే తర్వాత అంటే మ్యాక్సిమం మేలో డిఎస్సి ఇచ్చే అవకాశం ఎక్కువ ఉందని సార్ చెప్పడం జరిగింది. మరి అప్పటికి ఇతరత్ర అంశాలు ఏమైనా అడ్డు వస్తే, లేదంటే మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ కూడా ఉంది కాబట్టి మరి టెట్ డిఎస్సి ఒకేసారి వచ్చే అవకాశం కూడా ఉంది. మొత్తానికి ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ కోడ్ రాకుంటే, ఇతరత్ర అంశాలు అడ్డు రాకుంటే ఫిబ్రవరిలోనే లేదంటే మార్చి లోపు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అడ్డు వచ్చాయి కాబట్టి మరి టెట్ కూడా ఉంది కాబట్టి టెట్ ఏప్రిల్లో ఒకవేళ ఇవ్వకపోయినా మరి మే సంబంధించి ఏప్రిల్ టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్ సంబంధించి కావచ్చు, మరి మే మేలో నిర్ణయం తీసుకునే అవకాశం ఎక్కువ ఉంది. మొత్తానికి ఇది అప్డేట్. ఖచ్చితంగా మన అభ్యర్థులు మాత్రం మన టెట్ ఎవరైతే మరి ఎగ్జామ్ రాశారో, గతంలో డిఎస్సి ఎవరైతే మిస్ అయ్యారో అలాగే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ మొన్న జాబ్స్ మిస్ అయిన వారందరికీ ఖచ్చితంగా వచ్చే డిఎస్సిలో జాబ్స్ రావాలని ఖచ్చితంగా కోరుకుందాం. సో ఇది friends latest update. Thank you.